ఇక మరో వార్త చూసినట్లయితే, ప్రభుత్వ వైద్య కళాశాలల్లో పదివేల సీట్ల పెంపు, మౌలిక సదుపాయాలకు పదిహేను వేల కోట్లు, నౌకాయాన రంగానికి అరవై తొమ్మిది వేల కోట్ల ప్యాకేజీ, రైల్వే ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల బోనస్, ఒక్కొక్కరికి గరిష్టంగా అందేది పదిహేడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. కేంద్ర క్యాబినెట్ కీలక నిర్ణయాలు. అబ్బా సూపర్, ఇది ఇది బాగుంది వార్త. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో పదివేల సీట్ల పెంపు, అంటే వివిధ రంగాల్లో, అంటే వైద్య ఏదైతే వైద్య కళాశాలలు ఉన్నాయో వాటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ వింగ్స్లో డాక్టర్ల శాతం ఇంకా పెరగనుంది. స్పెషలైజేషన్లో కూడా పెరుగుతారు డాక్టర్లు. సో ఇది ఒక మంచి శుభ పరిణామం అనుకోవాలి. కేంద్ర క్యాబినెట్ మంచి నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా రైల్వే ఉద్యోగులకు కూడా డెబ్బై ఎనిమిది రోజుల బోనస్ కూడా ఇస్తుంది. అట్లే విధ ఒక్కొక్కరికి గరిష్టంగా పదిహేడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయలు వస్తుంది. సూపర్, ఇది మంచి నిర్ణయం. Thank you.